దేవ ఫ్యామిలీతో కలిసి సత్యం కుటుంబంతో మాట్లాడతాడు. ఉషని కూడా చూసి మీరేంటి వీళ్ళతో ఉన్నారు, మీ ఫ్యామిలీ నా మీరంతా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక సరళ ఉండి మా ఫ్యామిలీ కాదు ఏం కాదు, అరువు తెచ్చుకుని అద్దెకు పెట్టుకున్నాము, అతుక్కొని పోయారు పో అని అంటున్నారు అన్నట్టు ఎటకారంగా మాట్లాడుతుంది అనమాట. అంటే మీ ఇంట్లో అద్దెకున్నారా అంటే అవును మా ఇంట్లోనే అద్దెకున్నారు అన్నట్టు చెప్తారు. అయితే అప్పటికి కూడా ఒక డౌటే అనమాట, ఉషా టీచరా కావేరినా అన్నట్టుగా. అయితే మనం ఇక ఫ్రెండ్స్గా ఉందాము, అందులో మా పిల్లలు మీ పిల్లలు ఒకే స్కూల్లో చదువుతున్నారు ఫ్రెండ్స్ కదా, అందులోనూ మీరు మాతో మాట్లాడకపోవడానికి కారణం నిన్న షాపింగ్ మాల్లో జరిగిన దాని గురించే కదా, నాగవల్లి నాకు మొత్తం చెప్పింది, తన ఫ్రెండ్ కోసం అన్నట్టు చేసిందంటే తను చాలా బాధపడింది అన్నట్టు చెప్తాడనమాట. అంటే ఇది ఇది నాగవల్లికే పెద్ద షాక్ ఇచ్చాడనమాట దేవ. ఇలా ఎందుకు మాట్లాడాడు బావ, నేను ఎప్పుడు బాధపడ్డాను, వాళ్ళని ఎప్పుడెప్పుడు చంపేద్దామని నేను చూస్తూ ఉంటే నేను బాధపడ్డానని చెప్తున్నాడు, ఇలాంటి షాక్ ఇచ్చాడు ఏంటి అని. అయితే సత్యం బాబుతో చెప్తాడు, మనం ఇంక తరచూ కలుసుకుందా కలుసుకుంటూ మాట్లాడుకుంటూ ఉందాము అనేది అంటూ ఉంటే ప్రయత్నిద్దాం అన్నట్టు చెప్తాడే కానీ మనస్ఫూర్తిగా చెప్పండి అనమాట. దేవా అంటే తనకు కూడా కోపమే, ఎందుకంటే తన చెల్లి జీవితం నాశనం అవడానికి కారణం ఆ దేవానే కదా అన్నట్టుగా. ఇక కావేరి భయపడుతూ ఉంటుంది, వీడెందుకు మరలా మా ఫ్యామిలీతో ఇన్వాల్వ్ అవుతున్నాడు అన్నట్టుగా. అయితే ఈ రాముల వారి కళ్యాణం మా పేర్ల మీదుగా జరిపించాలనుకుంటున్నాం, మా చేతుల మీదుగానంటే ఇది సాంప్రదాయం అండి. ఈ గుడి సంప్రదాయం ప్రకారం లాటరీలో ఎవరి పేర్లు అయితే వస్తాయో వాళ్ళే స్వామివారికి సేవ చేయాలి, అది దైవ నిర్ణయం అన్నట్టు చెప్తాడు. ఇక దేవయం సరేలే అన్నట్టు చెప్తాడు. కానీ నాగవల్లి ఏంటి ఈ సాంప్రదాయం ఏంటి మార్చేస్తే అయిపోద్ది కదా, ఎంత డబ్బు కావాలో చెప్పండి అంటూ మాట్లాడుతుంది అనమాట. అయితే ఒప్పుకోరు. దేవ కూడా అందరి దగ్గర మంచివాడిలాగా ఉండాలి కదా, అందుకని సరేలే దైవ నిర్ణయం ఎవరి పేరు మీద ఇచ్చుంటే ఆ పేర్లు కదా, ఏమో మా పేర్లే రావచ్చేమో అన్నట్టు అనుకొని అక్కడ నుంచి వెళ్తాడనమాట. అందరి దృష్టిలో దేవ ఒక మంచి వ్యక్తిలాగా ఫోజులు కొడుతూ ఉంటాడు, వెనకలు చేసేటివి మాత్రం ఎవరికి కనబడవు కదా అని.